మన పనులను బట్టి మన బుద్ధి, మన బుద్ధిని బట్టి మన మనసు, మనసును బట్టి ఆలోచనలు, ఇలా ఒకదానితో ఒకటి సంబంధం కలిసి ఉంటుంది. మనం ఎలా అయితే ఆలోచిస్తామో అలాంటి పనులే చేస్తాం. మనం మంచిగా ఆలోచిస్తే మంచి పనులు చేస్తాం. అలా అని మన ఆలోచనలు వంకరగా పోతే పనులు కూడా అలానే ఉంటాయి. అంటే మనం ఏ విధంగా అయితే మనం మంచిగా ఉంటాము, మనం చెడుగా ఉంటాము అన్న దాన్ని బట్టి తిరిగి మనకి అదే వస్తుంది. దాన్నే కర్మ ఫలితం అంటారు. అంటే నువ్వు ఎదుటి వ్యక్తికి ఏ విధంగా అయితే మంచి చేస్తావో నీకు మంచి జరుగుతుంది. గోడకు కొట్టిన బంతిలాగా నువ్వు ఏది ఇస్తే తిరిగి నీకు అది అదే వస్తుంది. నువ్వు మంచి ఎదుటి వ్యక్తులకు మంచి చేయాలనుకుంటే ఆ మంచి తిరిగి నిన్ను చేరుతుంది, ఎలా అయినా చేరుతుంది. చెడు అయినా అంతే. ఏ విధంగా నువ్వు చెడు చేస్తావో తిరిగి అదే రూపకంగా వస్తుంది. ఏ భగవంతుడు వచ్చి శిక్షించడు, ఏ మనిషి రూపకంగా అయినా సరే తిరిగి ఏ ఏ నువ్వు ఎలా అయితే చేస్తావో నీ పనులు బట్టి తిరిగి నీకు ఆ ఫలితం మాత్రం ఖచ్చితంగా చేరుతుంది. దాన్నే కర్మ ఫలితం అంటారు. దాన్ని ఎవ్వరూ తప్పించలేరు, అనుభవించాల్సిందే. నువ్వు చేసే మంచి అయినా సరే చెడైనా సరే తిరిగి ఫలితం నీకు చేరుతుంది.